మీరు మీ ఇంటికి ఇంటీరియర్స్ కావాలనుకుంటున్నారా? అయితే బెంగళూరులో విశేష అనుభవం కలిగి మరియు స్వంత ఫ్యాక్టరీ కలిగిన కాశీ స్పేసెస్ ఇంటీరియర్స్ డిజైన్ వారు ఇప్పుడు మన madanapalle లో మనకు అందుబాటులో. మీ ఇంటిని మరింత అందంగా, ఆకర్షణీయంగా, సుందరంగా చూడాలనుకుంటున్నారా? అప్డేటెడ్ మోడల్స్ తో modular kitchen, dining hall, latest model bedrooms, పూజ గది, ఫాల్ సీలింగ్, వాల్ డిజైన్స్, అదిరిపోయే డిజైన్స్, డ్యూప్లెక్స్, ట్రిప్లెక్స్ ఇళ్లు మరియు రెస్టారెంట్స్, హాస్పిటల్స్, షోరూమ్స్, ఆఫీసులకు కూడా కోరిన డిజైన్స్ చేయబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి Kashi Spaces Interior Designers, P N T Colony Extension, Satsang Foundation దగ్గర, Madanapalle. Cell eight one five double zero three double two double zero మరియు nine five zero two three nine two four zero four.
నమస్తే, MCTV news కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. అభాగ్యులకు అండగా ముఖ్యమంత్రి సహాయ నిధి నిలుస్తోంది. వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ వెల్లడి. madanapalle వైసీపీ కార్యాలయంలో లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేసిన వైసీపీ నేతలు. టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రజలు ముందుకు రావాలి. టీటీడీ జాతీయ కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి. జనసేన టీడీపీ నాయకులతో ఎన్నికల సన్నద్ధ సమావేశాన్ని నిర్వహించిన కిషోర్ కుమార్ రెడ్డి. పదో తరగతి పరీక్షల్లో విద్యార్థులు వంద శాతం ఉత్తీర్ణత సాధించే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలని డీవైఈఓ శ్రీరామ పురుషోత్తం సూచించారు. నేడు madanapalle పట్టణం నీరుగట్టువారిపల్లె మాయాబజార్ నందున్న వివేకానంద హై స్కూల్ను ఆయన తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ఉన్నారు. ఈ సందర్భంగా డివైఈఓ పదవ తరగతి విద్యార్థులను వివిధ సబ్జెక్టులకు సంబంధించి ప్రశ్నలు అడిగారు. ఆంగ్లం నందు వెనుకబడటాన్ని గుర్తించి సదరు సబ్జెక్టును ప్రత్యేకంగా బోధించాలని ఆదేశించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రిన్సిపల్ కార్యదర్శి ఆంగ్ల విద్యకు సంబంధించి ఎపిసోడ్స్గా వీడియోలు పంపడం జరిగిందన్నారు. వీటిని తరగతి గదుల్లో ప్రదర్శించి వివరించాలని సూచించారు. ఆంగ్ల పరీక్షలో అధిక శాతం విద్యార్థులు ఫెయిల్ అవుతున్నారని కావున ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నారు.
ఇంగ్లీష్ ఏ ఏ ఎపిసోడ్లో, ఇంపార్టెన్స్ ఆఫ్ ఇంగ్లీష్ ఏ ఎపిసోడ్లో చెప్పారు?
దాని before twelfth episode sir, twelfth episode English.
Twelfth episode అన్నిట్లో కాదు. Twelfth episode was particularly about the importance of English.
He's explaining about his childhood days and college days and Experience.
దాంట్లో He even he
Sir, sir explained about his uh, college days and he's uh,
yeah yeah
Experience, past experience.
explaining the remaining, I mean, uh, remaining staff, I mean, uh, వాళ్ళ class words గురించి వాళ్ళ.
ఇంగ్లీష్లోనే మాట్లాడాలి.
Yes, yes, he is discussing about uh, uh, some.
He was discussing, he is కాదు, he was discussing, లేకపోతే he has discuss.
Ah, yes, sir. He was discussed. He was discussed about.
ఎప్పుడు మనం కూడా నేర్చుకుంటాం, నేను కూడా నేర్చుకుంటాను. నాకు కూడా ఏదైనా తెలియ తెలియకపోతే నేర్చుకుంటాను. ఇప్పుడు మా సెక్రటరీ వాడే దాంట్లో హైలో ఇది వాడతాడు, నాకు కూడా కొన్ని అర్థం కావు. మేము చాట్ బాట్ యూస్ చేస్తున్నాం. చాట్ బాట్ తెలుసా? చాట్ బాట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఈ వర్డ్కి అర్థమేమి, ఈ వర్డ్ని ఎట్లా ఉపయోగించాలి, ఏ సందర్భంలో ఏ. ఇప్పుడు ఇంగ్లీష్ ఎందుకు నేర్చుకోవాలంటే ఇంగ్లీష్ యొక్క ఇంపార్టెన్స్ మీరు ట్వెల్త్ ఎపిసోడ్ చూడండి. వాళ్ళకు దీంట్లో ప్లే చేసి చూపించమని చెప్పాను కదా. ఇప్పుడు నేను మిగిలిన సబ్జెక్టులు చదవద్దని చెప్పట్లా, తెలుగు మర్చిపోమని చెప్పట్లా, హిందీ మర్చిపోమని చెప్పట్లా, బట్ వాటితో పాటు ప్రియారిటీగా ఇంగ్లీష్ నేర్చుకోండి. ఓకే, గుడ్ మార్నింగ్ అండి. నేను శ్రీరామ్ పురుషోత్తం, డిప్యూటీ డిఈఓ madanapalle. మన ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ సమీప సమీపిస్తున్న నేప నేపథ్యంలో పిల్లలు ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నారు, ఎంత మేరకు వాళ్ళ రెడీనెస్ చెక్ చేయడానికి కోసం నేను స్కూల్స్ విజిట్ చేయడం భాగంగా ఈరోజు ఈ వివేకానంద స్కూల్కు రావడం జరిగింది. ఈ టెన్త్ క్లాస్ పిల్లలందరికీ కూడాను వాళ్ళు ఎంత మాత్రం నేర్చుకున్నారు, వాళ్ళ ప్రిపేర్నెస్ ఎలా ఉందని చెప్పేసి వాళ్ళని వాళ్ళ టీచర్స్ని నేను వివిధ అంశాల్లో చెక్ చేయడం జరిగింది. ఇక్కడ బాగానే ఉన్నారు పిల్లలందరూ కూడా, బాగానే చదువుకుంటున్నారు. కాకపోతే ఎవరు ఫెయిల్ కాకుండా అందరూ పాస్ కావాలి, అది కూడా సక్రమమైన మార్గంలో పాస్ కావాలంటే ఏం ఏం చేయాలనేది మేము ఆల్రెడీ చెప్పాము. ఏదైతే చెప్పామో దాన్నే రీఇటరేట్ చేశాము ఈరోజు కూడాను. సో దా అందులో భాగంగా ఇంగ్లీషు ప్రధాన అంశంగా ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే మిగిలిన సబ్జెక్ట్స్ కంటే కూడా ఇంగ్లీష్కు ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే it happens to be global language. ఇంగ్లీష్లో మనం వెనకబడినామంటే రేపు జాబ్ గ్రాబింగ్లో మనం వెనకాల పడతాం. అది మన సెక్రటరీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ప్రతి ఫోర్ట్ నైట్లో కూడాను ఒక వీడియో రిలీజ్ చేస్తున్నారు. ప్రతి వీడియోలో కూడాను ఒక ముఖ్యమైన సందేశం ఉంటుంది. సో అందరికి కూడాను ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ఆ వీడియో మన ఐఎఫ్ ఇంటరాక్టింగ్ ఫ్యాక్ట్ ప్యానల్లో చూపించమని, తద్వారా టీచర్లే కాదు పిల్లలు కూడా దాంట్లో సందేశాన్ని గమనించి బాగా తయారవ్వాలని చెప్పేసింది అందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళందరూ ఎఫ్ఏ త్రీ జరిగింది, ఎఫ్ఏ త్రీ ఎస్ఏ వన్లో అవన్నీ ఎవాల్యుయేషన్ చేశారా లేదా, ఏ పిల్లవాడు ఎక్కడ వెనకబడి ఉన్నాడు అవన్నీ కూడా చెక్ చేశాను. ఎక్కడైతే వాటిని ఏ క్వశ్చన్ సరిగా ఆన్సర్ చేయలేదో ఆ పిల్లవాడిని కానీ అమ్మాయిని కానీ పిలిచి ఆ క్వశ్చన్ను ఏ విధంగా ఆన్సర్ చేయొచ్చు అనేది మన ఐఎఫ్పి ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. సో మొత్తానికి ఈసారి వచ్చే టెన్త్ క్లాస్ ఫలితాల్లో మనము సక్రమమైన పద్ధతిలో నూరు శాతం ఫలితాలు సాధించాలనేది మా ఏం అన్నమాట. దాన్ని సాధించడానికి కోసము అందరూ కృషి చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. Thank you.
అభాగ్యులకు అండగా ముఖ్యమంత్రి సహాయ నిధి నిలుస్తోందని వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ అన్నారు. నేడు madanapalle పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో సీఎం సహాయ నిధి కోసం దరఖాస్తు చేసుకున్న ఎనిమిది మందికి చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో A P M D C chairman Shamim Aslam, market committee chairman Tatti Srinivasulu Reddy, కౌన్సిలర్లు ఖాజా శ్రీనివాసులు, రేణుక, ఈశ్వర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వం పేదల ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెడుతోందన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో విద్య, వైద్యం, వ్యవసాయ రంగాల్లో విప్లవాత్మక మార్పులు సంభవించాయన్నారు. ఆరోగ్యశ్రీ సేవలను విస్తృతం చేయడమే కాకుండా పక్క రాష్ట్రాల్లోనూ పేదవాడికి ఉచితంగా కార్పొరేట్ వైద్యం అందేలా జగనన్న చర్యలు తీసుకున్నారన్నారు.
ఎనిమిది మంది ఎనిమిది మంది లబ్ధిదారులకు సుమారు ఇరవై మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయల చెక్కులు మా ఆఫీస్లో మా చేతుల మీదుగా చేయడం మాకు నిజంగానే సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు పేద బలహీన బడుగు బలహీన వర్గాల కోసం ఏదైనా పార్టీ పనిచేస్తూ ఉందంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీనే అని చెప్పి చెప్పుకోవచ్చు. దీన్ని బట్టి మనం క్లియర్గా ఏం తెలుస్తూ ఉందంటే పేదల కోసం, పేద ప్రజల కోసం ఎంతవరకు కమిటెడ్గా ఉన్నారు మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మన సీఎం మీద మనము మన ఎంపీ మిథున్ రెడ్డి గారు కానీ ఎంతవరకు కమిటెడ్గా ఉన్నారు, వాళ్ళకు వాళ్ళ ఆర్థిక స్తోమత లేని వాళ్ళకు ఆదుకునే దానికి ఎంతవరకు వాళ్ళు నిశ్చయంతో ఉన్నారు, ఎంతవరకు వాళ్ళకి అప్లిఫ్ట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తారనేది క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇప్పుడు ఇది పేరుకు ఎనిమిది ఎనిమిది మందికి మనం ఇస్తూ ఉన్నాము అని చెప్పి మనం అనుకుంటున్నాము, కానీ ఈ ఈ డబ్బులతో ఎనిమిది కుటుంబాలు బాగుపడినట్టే అనేది నేను క్లియర్గా చెప్తున్నాను. ఎందుకంటే ఈ ఆర్థిక భారం భరించలేకుండా చాలా వరకు ఒక ఇంట్లో ఎవరైనా ఒక మనిషి జబ్బుతో ఉంటే, ఎవరైనా బాధల్లో ఉంటే టోటల్ ఆ ఫ్యామిలీనే డిజాస్టర్ అయిపోతుంది. అట్లా మా కళ్ళతో చాలా వరకు చూసాము. ఇంకా చాలా వరకు ఫైల్స్ కొన్ని పెండింగ్ ఉన్నాయి, అది కూడా త్వరగా పూర్తి చేసేసి మేము తప్పకుండా అన్ని ఎవరెవరు అప్లై చేసినారో వాళ్ళందరికీ మేము ఇటు ఆర్థిక సాయం చేస్తామని మేము హామీ ఇస్తా ఉన్నాను. కాబట్టి ఇంత పేద బలహీన బడుగు ప్ర ప్రజల కోసం పోరాడే ఈ పార్టీకి అందరూ అఖండ మెజారిటీతో ఓట్లేసి రాబోయే ఎన్నికల్లో మనం సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ మన మన మిథునన్న గారిని కూడా ఎంపీగా చేస్తూ నాకు ఈసారి పార్టీ అవకాశం ఇచ్చింది సీఎం ఎమ్మెల్యే అభ్యర్థిగా. మీరందరూ నాకు మద్దతు పలుకుతూ ఇట్లా సేవలు ఇంకా నేను నా ఐదు సంవత్సరాలు చేయాలని చెప్పి నేను కూడా కోరుకుంటాను. నా చేతుల మీదుగా చేయాలని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. కాబట్టి మీరు కూడా నాకు అఖండమైన మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు ప్రెస్ ద్వారా ప్రజలకందరికీ ఈ సందేశాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాం.
ఈరోజు ఎంతోమంది పేదలు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. జగనన్న పాదయాత్ర చేసేటప్పుడు పాదయాత్రలో ఆయన ప్రతి ఒక్కరి కష్టాన్ని, నష్టాన్ని, వాళ్ళు చేస్తున్న బాధల్ని అన్నీ కూడా స్వయాన మనిషి మనిషిని కలిసి పాదయాత్ర చేసుకుంటూ ఇడుపులపాయ నుంచి ఇచ్చాం వరకు ఇచ్చాపురం వరకు నడిచారు. దాంట్లో ఎవరెవరికి ఏ కష్టం వచ్చింది అని చెప్పి ఆయన అన్నీ కూడా నోట్ చేసుకుంటూ పోయి అందరికీ అన్ని విధాల అన్ని సౌకర్యాలు అందే విధంగా నవరత్నాలు చెప్పిన మాట ప్రకారం తొంభై తొమ్మిది శాతంకి పైబడి ఈరోజు నవరత్నాలు పూర్తి చేసేసి చెప్పనివి కూడా పేదల కోసం ఎన్నో పనులు జగనన్న ఈరోజు చేశారు. ఎంతమంది కలిసి వచ్చినా జగనన్నదే గెలిపోతుంది. ఇక్కడ నిసార్ అహ్మద్ గారికి అలాగే ఎంపీగా మిథునన్నకి తప్పకుండా ప్రజలు ఆశీర్వదించారు. అలాగే ఈరోజు ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో మీరందరూ కూడా ఈ చెక్కులు తీసుకుంటున్నారు. మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి మీ అందరి ఆరోగ్యాలు దేవుడు కాపాడాలని కోరుకుంటూ, జగనన్నకు ఎప్పుడు దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కరించుకుంటూ జయ హో జగనన్న.
నమస్కారం. ఈరోజు మనం చూస్తున్నాం, ఇంతకుముందు వారం గడవక ముందే madanapalle రూరల్, madanapalle టౌన్ నుంచి ఏడు మంది వరకు చెక్ ఇచ్చినాం. ఆరోగ్య ఇది ఆరోగ్య సురక్ష ఇది ఆరోగ్య ఇది కాకుండా మనము డైరెక్ట్గా సీఎం రిలీఫ్ ఫండ్ కింద చెక్కులు కూడా ఇచ్చినాం. కాకపోతే ఈరోజు మనం చూస్తున్నాం, వారం ముందు కొంతమందికి చెక్కులు ఇచ్చినప్పుడు అన్న ఇంకా కొంతమందికి చెక్ రావాల్సి ఉంది, మనం ఇచ్చినా కూడా ఇంతవరకు రాలేదు అంటే నిసారన్న ప్రత్యేక దృష్టి పెట్టి మిథునన్న దృష్టికి తీసుకొని పోయి, పెద్ద ఆయన దృష్టికి తీసుకొని పోయి, ఇంకా రాని వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళ మీద అంతా ఒక వాళ్ళ మీద అంతా ఒక ఇది తీసుకొని లిస్ట్ అంతా తీసుకొని వర్కౌట్ చేసి ఇంకా ఒక వారం రోజులు మళ్ళీ ఇరవై నాలుగు లక్షల రూపాయల వరకు దగ్గర దగ్గర మనకు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కింద తేవడం చాలా సంతోషమైన విషయం. చెప్పిన మాట ప్రకారం పాదయాత్ర చేస్తూ ప్రజల కష్ట నష్టాలు చూసిన నాయకుడు కాబట్టి చెప్పిన విధంగా అన్ని చేసి చూపించిన నాయకుడు ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మనమందరం రాబోయే కాలంలో ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో మన అన్న నిసార్ అన్న గారికి, అదే మిథునన్న గారికి జగనన్న రుణం తీర్చుకునే విధంగా ఓట్లు వేసి మనం మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రార్థన చేస్తున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దగా నమస్కారం.
టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రజలు ముందుకు రావాలని టీడీపీ జాతీయ కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle పట్టణ సమీపంలోని మాజీ town bank chairman Nadella Vidyasagar గృహంలో టీడీపీ జనసేన నాయకులతో సమావేశం నిర్వహించారు.
ఈ సమావేశంలో Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary, T D P నాయకులు ఉన్నారు. రాష్ట్రంలో వైసీపీ అరాచక పాలన సాగుతోందని, దీనిని ఏ విధంగా అడ్డుకోవాలని చర్చించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన ఉమ్మడి మేనిఫెస్టోని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని సూచించారు. వైసీపీని మళ్లీ గెలిపిస్తే రాష్ట్రానికి జరిగే నష్టంపై వివరించాలని కోరారు. వర్గాలు పక్కన పెట్టి జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించడమే లక్ష్యంగా పనిచేయాలని హితవు పలికారు. బీటీ కళాశాల నందు teaching and non teaching staff జాబితాను ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా విడుదల చేశారని బహుజన యువసేన అధ్యక్షులు పునీత్ ఆరోపించారు. నేడు బహుజన యువసేన ఫిర్యాదు మేరకు Madanapalle B T college principal Anand Reddy ఆధ్వర్యంలో ఒక కమిటీని నియమించి ఫిర్యాదు చేసిన అంశాలపై విచారణ చేపట్టారు. ఈ పరిశీలనలో అవకతవకలు ఉన్నాయని ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా ఉన్న అంశాలను కమిటీ సభ్యులు మరియు ప్రిన్సిపల్ రాసుకోవడం జరిగింది. అలాగే పరిశీలించిన అంశాలను ఒక నివేదిక తయారు చేసి పై అధికారులకు పంపడం జరుగుతుందని ప్రిన్సిపల్ ఆనంద్ రెడ్డి తెలియజేశారు. బహుజన్ యువసేన అధ్యక్షుడు పునీత్ మాట్లాడుతూ తమ ఫిర్యాదు మేరకు వెంటనే స్పందించి కమిటీ వేసి విచారణ జరపడం చాలా ఆనందకరమని, ఇలాగే విచారణలో వచ్చిన నివేదికను కూడా పై అధికారులకు వెంటనే పంపి అర్హులైన వారికి ప్రొసీడింగ్ ఇస్తూ వారికి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎఫ్ నాయకులు ఉత్తన్న, బహుజన యువసేన నాయకులు నితీష్, విష్ణు, బాలు తదితరులు పాల్గొన్నారు.
మేడం ఇక్కడ ఉంటాయి కదా నాకు రికార్డ్స్, ఇక్కడ ఉంటాయి కదా మేడం.
న్యాక్ వాళ్ళు వాళ్ళు నన్నేం చూపించలేదు. కాదు మేడం, ఆఫీస్ వాళ్ళు చూపిస్తారు మేడం మీరు.
మీకేం చూపించారు, మేము చూసాము, అది వెరిఫై చేయండి అని అంటున్నాను సార్.
మొన్నటి రోజున బహుజన్ యువసేన బీవైఎస్ madanapalle మరియు ఆర్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మేము బీటీ కళాశాలలో జరిగిన appointment, teaching and non teaching staff అపాయింట్మెంట్లో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయని ప్రిన్సిపల్ గారికి చేసిన ఫిర్యాదు మేరకు ఈరోజు ప్రిన్సిపల్ గారు ఒక కమిటీని, సాధారణ కమిటీని ఏర్పాటు చేసి ఆ సర్టిఫికేట్స్ గురించి, వారి అపాయింట్మెంట్ గురించి పరిశీలన జ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆ పరిశీలనలో తేలడం ఏమంటే, మేము ఎవరినైతే పద్దెనిమిది మంది లేదా పదిహేడు మంది టీచింగ్ స్టాఫ్ గురించి మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ గురించి ఆరోపణలు లాగా చేశామో అవి అన్నీ కొన్ని కొంతమందికి అవకతవకలు ఉన్నాయని తెలిసింది, కొంతమందికి అపాయింట్మెంట్ ఆర్డర్ లేవ లేవ లేవని తెలిసింది, కొంతమందికి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ లేవని తెలిసింది, మరి కొంతమంది నిజంగానే ఒరిజినల్ డిగ్రీ సర్టిఫికేట్లు కాకుండా డిస్టెన్స్ మోడ్లో డిగ్రీను పీజీలు కంప్లీట్ చేయడం చేశారని తేలింది. ఆ రిపోర్ట్నంతా ప్రిన్సిపల్ గారు వాళ్ళ ఏర్పాటు చేసిన కమిటీ ద్వారా ప్రిపేర్ చేయడం జరిగింది. కావున ప్రిన్సిపల్ గారికి ఈ విషయమై ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ప్రిన్సిపల్ గారు ఈరోజు మీరు చేసిన నివేదికను ఇలాగే ఎలాగైతే మీరు ముందు చూపు చూపి ఎలాగైతే మీరు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కమిటీని ఏర్పాటు చేశారో, అదేవిధంగా మీరు ఏర్పాటు చేసిన కమిటీ ఇచ్చిన నివేదికను కూడా పై అధికారులకు అలాగే పంపి వారికి న్యాయం చేయవలసిందిగా, నిజమైన అర్హులకి అర్హులకి న్యాయం జరగవలసిందిగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
ప్రతి ఒక్క తండాలో లంబాడీల ఆరాధ్య దైవమైన సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ఇరవై ఐదవ వార్డు కౌన్సిలర్ ఈశ్వర్ నాయక్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని నక్కలదిన్నె తాండా నందున్న సేవాలాల్ మహారాజ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు అమరేంద్ర నాయక్, నాయకులు వేణుగోపాల్ నాయక్, శంకర్ నాయక్, తిరుపాల్ నాయక్, శ్రీకాంత్ నాయక్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లంబాడీల కులగురువైన సేవాలాల్ మహారాజ్ గురించి ప్రతి ఒక్క లంబాడీ తెలుసుకుని పూజించాల్సిన అవసరం ఉందన్నారు. అదేవిధంగా ఆయన విగ్రహాన్ని ప్రతి ఒక్క తండాలో ఏర్పాటు చేసే విధంగా చైతన్యం తీసుకొస్తామన్నారు. ఆయన జయంతిని పురస్కరించుకుని రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగిందన్నారు.
ఇది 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 మటుకు పెట్టు.
బాగా గట్టిగా. ఇప్పుడు మళ్ళీ ఇస్తాను.
ఈరోజు నక్కల్లిన్ తాండాలో గ్రామ పెద్దలు మళ్ళీ అలాగే తాండావాసులందరూ కలిసి మా సేవాలాల్ జయంతికి చాలా ఘనంగా చేయడం జరుగుతూ ఉంది. కొత్తల్లు ఈశ్వరమ్మ కాలనీ నుంచి ర్యాలీగా వచ్చేసి మన సేవాల్బాయ్ దగ్గర వచ్చేసి మన నక్కల్దిన్ తాండా లోపల గ్రామంలో అంతా తిరిగి తిరిగిన తర్వాత అట్లా సేవాల్బాయ్కి మా సాంప్రదాయ పరంగా ఆ తనను మన మా మర్యాదపూర్వకంగా ఆ సాంబ్రాణి వేసి అతన్ని మేము సేవాలాల్ జయంతికి మేము ఘనంగా తెలుపడం జరిగింది. అలాగే ఇది వచ్చేసిన పెద్దలందరికీ, అలాగే గ్రామ పెద్దలందరికీ, పెద్ద మనుషులందరికీ, మా తాండావాసులందరికీ ఈ సేవాలాల్ జయంతిని విజయవంతం చేసినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే సేవాలాల్ జయంతి మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇంకా రంగరంగ వైభవంగా జరగాలనేసి మీ ప్రజలు ఆశీర్వాదం కూడా మా గిరిజనులకు ఉండాలా, ఆ ఆశీర్వాదం వల్ల మేము ఎంతో స్థాయికి ఎదగాలని మేము అనుకుంటా ఉన్నాము. మాకి చాలా గుర్తింపు రావాలని మేము అనుకుంటా ఉన్నాము. దాని నుంచే చాలా మంది తాండాలు కూడా కథలు వచ్చినాయి. అదే తాండాల వారీగా మొత్తానికి ఈసారి కూడా అందరూ బయటకు వచ్చి మరి ఇదే సేవాలాల్ జయంతికి మన సేవాలాల్ గుడి గురించి మనము తెలియచెప్పుకొని బయటకు వచ్చి ఇంకా దీన్ని గుణ విజయంగా చేయాల్సి కోరుకుంటూ అందరికీ తెలియజెప్పుకుంటా మా లంబాడులందరికీ ధన్యవాదాలు తెలుసు తెలియజెప్పుకుంటా.
ఇదే మన ఐక్యతని చాటుతుంది. జై సేవాలాల్. సేవాలాల్ మహారాజ్ గారు మనకు దిశానిర్దేశం చేసి తాండాలు ఈ విధంగా ఉండాలి, మన తాండాలో నాయక్ కార్బారి ఈ విధంగా ఉండాలని చెప్పి తెలియజేసినటువంటి మన గురువు అయినటువంటి సేవాలాల్ మహారాజ్ని ఇంతమంది ఇంత ఇదిగా మూకుమ్మడిగా మనము స్మరించుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. మొక్కు మొత్తం విధంగా చెప్పడం ఏమంటే సేవాలాల్ మహారాజ్ గారిని ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలి. ప్రతి ఒక్క తాండాలలో కూడా సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని స్థాపించుకోవాలి. స్థాపించుకొని ప్రతి ఒక్కరికి కూడా సేవాలాల్ మహారాజ్ అంటే ఏమి అని తెలియజేసేలా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే మాకు సహకరించినటువంటి ఉద్యోగ సంఘాలు కానివ్వండి, మా తాండా పెద్దలు కావండి, చుట్టుపక్కల ఉన్న తాండా పెద్దలు కావండి కానివ్వండి, వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై సేవాలాల్.
మేము నాయకులు లంబాడీలు అని తెలిసే మాట ఇంతకుముందు పది ఏళ్ళ ముందు ఉన్నింది. ఇప్పుడు గుర్తించి మా చిన్న చిన్న పెద్దోళ్ళు పిల్లోళ్ళు అందరూ ఏకమత్యమై బాగా ఈ సేవాలాల్ జయంతిని జరుపుకుంటే బయట ఊర్లలో నా పెద్ద చిన్న అందరికీ తెలిసేట్టుగా పండగ జరుపుకోవాలని ముందు ముందు కూడా బాగా ఘనంగా చేయాలని చెప్పుకున్నారు. అదే కాక చిన్న పెద్ద బాధ లేకుండా మనుషులు ఏ కొరత లేకుండా అందరూ వచ్చి ముందు ముందు పెద్దగా పెద్దగా చేయాలని ఆశిస్తూ తాణాలని చల్లగా ఉండాలని ఊరూరు నాయకులకు అందరికీ ధన్యవాదాలు చెప్పినట్టు రామ్ రామ్.
మొట్టమొదటిగా మొట్టమొదటిగా మీడియా ప్రతినిధులకి, ఇక్కడ ఏడు తాండాల నుంచి విచ్చేసిన మన పెద్దలకి, మన పూర్వీకులు పెద్దలకి, ఇప్పుడు ఈ తాండా పెద్దలకి, అన్ని తాండాల పెద్దలకి ఫస్ట్ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఎందుకంటే మేము ఈరోజు చేసిన ఈ సేవాలాల్ జయంతి రెండు వందల ఎనభై ఐదవ జయంతి చాలా దిగ్విజయంగా నడిచిందన్నమాట. అంటే ఇందులో కొన్ని కార్యక్రమాలు చేశాం. ఎవరిని మన సేవాలాల్ దేవుణ్ణి స్మరించుకుంటూ కొన్ని కార్యక్రమాలు చేశాం. ఒకటి ర్యాలీ. ఎందుకంటే గోరబంజారాకి మాకు లంబాడి వాళ్ళకి మన ప్రాంతంలో కొంచెం చిన్న చూపు ఉందన్నమాట. అది అణిచివేటకి చాలామంది గురవుతున్నారు. అలాంటివి రిపీట్ కాకూడదు. అలాంటివి రిపీట్ కాకుండా ఉండాలి అంటే మేము కలిసికట్టుగా ఒకటిగా ఇలాంటి జయంతులు మరెన్నో జరుపుకుంటాం, ఖచ్చితంగా జరుపుకుంటాం. మరి ఇంకో విషయం, మన సేవాలాల్ మహారాజ్ గారు మన దేశానికి ఎంతో చేశారు. అంటే అప్పట్లో సిక్కులకి దగ్గర దగ్గర వాళ్లకు వెపన్స్ అంటే ఆయుధాలు ఆయుధాలు సప్లై చేసేవాళ్ళు. అంటే తన సేవా భావాన్ని దేశానికి చాటి చెప్పిన వారు మా మహారాజ్ గారు. అందుకు ఆయన్ని స్మరించుకుంటూ మేము ఆయన మార్గంలో నడుస్తూ ఈ బ్లడ్ బ్యాంక్ అంటే రక్తదాన శిబిరం ఒకటి ఏర్పాటు చేశాము, అన్నదానం ఏర్పాటు చేశాము. తర్వాత ర్యాలీ అందరినీ కలుపుకుంటూ మా గ్రామాల్లో అందరినీ కలుపుకుంటూ ఒకటిగా వచ్చి ఈ ప్రోగ్రాంని దిగ్విజయంగా చేస్తున్నాం.
madanapalle మున్సిపాలిటీ నందు రోగాలు ప్రబలకుండా పారిశుద్ధ్య పనులు చేపట్టడం జరుగుతోందని Madanapalle municipal vice chairman Jinka Venkatachalapathi తెలియజేశారు. నేడు madanapalle పట్టణంలోని పదకొండు, పన్నెండు వార్డుల్లో పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా జింకా వెంకటాచలపతి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఎమ్మెల్యే నవాజ్ బాషాల సూచనల మేరకు మున్సిపాలిటీ పరిధిలో పారిశుద్ధ్య పనులు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ప్రజలు చెత్త కాలువల్లో వేయకుండా చెత్త బళ్లల్లో వేయాలని సూచించారు.
పన్నెండు వార్డు ఎన్వీఆర్ లేఅవుట్ మరి పదమూడవ సందులోన మా యొక్క మున్సిపాలిటీ కార్మికులు మరి పారిశుద్ధ కార్మికులంతా కూడా మా సెక్రటరీలు మరి చందన గారు, అదేవిధంగా మరి సతీష్ రెడ్డి గారు అందరూ కలిసి ఈ వీధులంతా కూడా చెత్త చెక్కించడం, సిల్ట్ తీయడము. మరి ప్ర ఈ కొంచెం ఎండాకాలం స్టార్ట్ అయినప్పుడు ఈ ఆకులంతా కూడా రాలిపోతున్నాయి, ఈ ఆకులంతా కూడా క్లీన్ చేయడం. దీని ముఖ్య ఉద్దేశం మరి ఒక పది రోజులు మా పదకొండవ వార్డు శేషప్పతోట, బసినికొండ, లింగన్నగారి వీధి, నిమ్మనపల్లి కోడ్డు కుడిపక్క భాగం, అదేవిధంగా పుంగనూరు ఎడంపక్క భాగం, మళ్ళీ ఇంకొక పది రోజులు ఈ ఈస్ట్పేట, రాజీనగరు, ఎన్వీఆర్ లేఅవుట్, నిమిలి నగరు, వడ్డిపల్లి, ఇలా పది పది రోజులు రెండు వార్డులలో ఉన్న కార్మికులంతా ఒక వార్డులో చేసుకొని మరి మధ్యాహ్నం అంతా కూడా సిల్ట్ చెక్కించడము, గడ్డి దీవించడము, మరి ఉదయం కాలువలన్నీ తీయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం మరి ప్రజలకు సంపూర్ణమైన ఆరోగ్యం ఉండాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా తపన పడతారో మరి అదేవిధంగా మేము కూడా మా పరిధిలోనే రెండు వార్డుల్లో కూడా ప్రజలకు సంపూర్ణమైన ఆరోగ్యం ఉండాలని శానిటేషన్ దగ్గరుండి మేము చూసుకుంటాం. రాష్ట్ర మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వంలో, రాష్ట్ర రాజంపేట పార్లమెంట్ సభ్యుడు యువ నాయకుడు మిథున్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఇన్ఛార్జ్ అయిన మా నిసార్ అన్న నిసార్ అహ్మద్ అన్న గారి నాయకత్వంలో మేమందరం కూడా ఈ పని చేస్తున్నాం. మరి ప్రజలకు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఆలోచించాడో, రామచంద్రరెడ్డి గారు ఏ విధంగా ఆలోచించాడో, మిథున్ రెడ్డి గారు ఏ విధంగా ఆలోచించాడో అదేవిధంగా ప్రజలు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. అభాగ్యులకు అండగా ముఖ్యమంత్రి సహాయ నిధి నిలుస్తోంది. వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ వెల్లడి. madanapalle వైసీపీ కార్యాలయంలో లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేసిన వైసీపీ నేతలు. టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రజలు ముందుకు రావాలి. టీటీడీ జాతీయ కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి. జనసేన టీడీపీ నాయకులతో ఎన్నికల సన్నద్ధ సమావేశాన్ని నిర్వహించిన కిషోర్ కుమార్ రెడ్డి. ఇదే రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.